ఇచ్చారు మీ వద్దకి. ఎందుచేతనంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగానమ్మా పదిహేడు ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజీలు తెచ్చారమ్మ. ఎందుకు తెచ్చారు? పేదవాళ్ళకి వైద్యము, పేదవాళ్ళ పిల్లలందరూ కూడా డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ డాక్టర్లు అవ్వాలని తెచ్చారు. అంటే గవర్నమెంట్ పరంగా ఉంటే మనకు తక్కువ ఖర్చుతో వైద్యాలు జరుగుతాయి, తక్కువ ఖర్చుతో చదువులు జరుగుతాయి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో తెలుసమ్మా? వేల కోట్ల రూపాయలకి ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తున్నారమ్మా. ఈ ప్రైవేటు వ్యక్తులకు అమ్మేయడం వలన ఎవరు నష్టపోతున్నామో తెలుసా? పేదోళ్ళు నష్టపోతున్నాం. అందుకని పేదోళ్ళకి ఇబ్బందిగా కలగకుండా మళ్ళీ గవర్నమెంట్ పరంగానే ఉండాలని, గవర్నమెంట్ కాలేజీలుగా, గవర్నమెంట్ ఆసుపత్రులకు ఉండాలని గవర్నర్ గారికి లేఖలు రాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగా మన యొక్క ప్రజలతో, ప్రజల ప్రజా ఉద్యమంతో ఈ అందరూ మీరందరూ సంతకాలు పెట్టి గవర్నర్ గారికి మనం పంపిస్తే ఈ కాలేజీలు, ఈ ఆసుపత్రులు గవర్నమెంట్ పరంగానే ఉంటాయి తల్లి. అందుకని మీరు అందరూ కూడా సంతకం చేసి మీరు సహకరిస్తే ఇవన్నీ కూడా మన కాలేజీలు, ఆసుపత్రులు కాలేజీ పరంగా ఉంటాయి, గవర్నమెంట్ పరంగా ఉంటాయి.
రెడ్డి వెంకట.
ఏ తల్లి, వెళ్ళొస్తాము.